లోకం అప్పుడప్పుడు చెప్తూ ఉంటుందండి, టార్చ్ బేరర్ అంటే అర్థం తెలుసా? అప్పుడప్పుడు మార్గదర్శులు పుడతారంట. ప్రతి 30 ఏళ్ళకి ఒకడు పుడతాడంట. ప్రతి 30 ఏళ్ళకి ఒక టార్చ్ బేరర్ పుడతాడండి. అతను ఒక మార్గాన్ని వేస్తాడండి. అలా మార్గం వేసినోడు మా హీరో అంటున్నాడు. 2002 సంవత్సరాలు, 22 సంవత్సరాల క్రితం ఒక టార్చ్ బేరర్ పుట్టాడు, ఒక మార్గం వేశాడు. ఆ మార్గాన్ని ఇంకెవడు వేయలేడు. One and only torch bearer ఈ లోకానికి నా యేసు. ఏమనండి యేసు వేసింది ఏమనండి? హీరో. ఇంకో హీరో వస్తాడు ఈ ముసలైపోయిన తర్వాత. One and only, one and only. ఆయన వేసినవి ఎవడు వేయలేడు. అది టార్చ్ బేరర్ అంటే మార్గదర్శి లోకానికి ఒకే ఒక్కడు యేసు. ఆ యేసేసిన మార్గంలో చాలా మంది మహాత్ములు అయిపోయారండి. అందులో ఒకరే గాంధీజీ, అందులో ఒకరే మదర్ తెరిసా. మీరు ఇలా చెప్పుకుంటూ పోతేనండి, ఆయన వేసిన మార్గంలో చిన్న చిన్నవి అక్కడక్కడ కొన్ని పట్టుకుని అలా మహాత్ములైపోతే, ఈరోజు బైబిల్ పట్టుకున్న క్రైస్తవుడు బైబిల్లో ఉన్న దేవుడి మాటలు అన్నీ పట్టుకుంటే ఇంకెంత గొప్పవాడవుతాడండి. బైబిల్ బాగా చదువుకోండి, ప్రభు దగ్గరకు వచ్చినందుకు ఆనందపడండి, ప్రభువును ప్రకటించండి, ప్రభువును బలంగా విశ్వసించండి. బైబిల్లో రాయబడిన ప్రతి మాట జీవితంలోనికి మీరు తెచ్చుకుంటే మీరు కూడా మహాత్ములుగా, పాండిత్యం కలిగిన వారుగా ఏమన్నా మీరు కనబడతారు.